జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి ఈ 7వ నెలలో 1వ తారీఖు సోమవారం దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారం ఏకాదశితో ముగిసేటటువంటి ఈ నెలమాస కాలంలో మకర రాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమకు సంబంధించిన కొన్ని విశ్లేషణలు, ప్రేమికులలో ఏ ఏ అంశాల మీద ఈ సమయకాలం ఏ విధంగా పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా మకర రాశి కలిగినటువంటి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం ఏమిటంటే, మీ ప్రేమికుల మధ్య ఏదైతే ఇరువురు స్త్రీ పురుషుల మధ్య, యువతి యువకుల మధ్య ఏదైతే ప్రేమాభిమానం ఉందో దాన్ని కొంతమంది మధ్యవారు చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు కానీ, పెద్దవాళ్ళ ద్వారాగైనా కొంత మీ ఇరువురు మధ్య ప్రేమాభిమానానికి సంబంధించి కాస్త వ్యతిరేకతలు ఏర్పడటం కానీ, ఒక్కొక్క సందర్భంలో మీకు మీరుగా చేసుకునేటటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల, మాట దురుసు వల్ల, త్వరపడి మాట్లాడేటటువంటి విధానం వలన, దాని వలన కూడా మీకు ఈ సమయకాలంలో ప్రేమాభిమానం ఉన్నవారు విడిపోవటానికి కారణం అవ్వచ్చు. కలిసి ఉందాం అనుకున్నటువంటి బంధాలు తెంచుకునేటటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఈ సమయకాలం అంతా చాలా అప్రమత్తంగా ఉండటము, ప్రేమికులు ఇరువురు మధ్యన ఎటువంటి సమస్య ఏర్పడుతుందని అనిపించినా కాస్త నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుని నడవాలి. ఎంత మనకు ప్రేమాభిమానంగా ఉన్నా కొన్ని రహస్యాలని, కొన్ని వ్యక్తిగత విషయాలని చెప్పి సమస్యలు తెచ్చుకోవడం కన్నా కొన్నిటిని మర్చిపోయి మనుగడను సాగించే ప్రయత్నం చేసుకోవడం మంచిది. అలాగే కొంతమంది దూరమైనటువంటి ప్రేమికులు కూడా ఈ సమయకాలంలో కలిసే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే, ఏదైతే మీరు ప్రేమాభిమానంగా ఉండి మధ్య వాళ్ళ వలన, మీ వ్యక్తిగత సమస్యల వలన, కొన్ని పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయకాలంలో తిరిగి కలవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు, వారిని దగ్గర అవడానికి చేసేటటువంటి మీ పరిస్థితులు ఏదైతే మీరు చేయాల్సినటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి కొంతమేర మీకు ఫలిస్తాయి. కానీ అవతల వాళ్ళ నుంచి పెద్దగా మీరు ఆశించినటువంటి రిజల్ట్ రాకపోవచ్చు. అంటే వారిని కలవడానికి మీరు ఎదురుపడ్డప్పుడు మిమ్మల్ని చూసి చూడనట్టుగా వదిలేస్తారు తప్ప మీ గురించి ఆలోచించటము, మీరు ఫోన్ కాల్ చేసినా మెసేజ్లు చేసినా చూస్తారే తప్ప వారి నుంచి మీకు రిప్లై లేకపోవటము, ఈ తరహా సంబంధించి ముందుకు వెళ్ళాలా వద్దా అనేటటువంటి భావకరమైనటువంటి విషయాలు మాత్రం ఈ సమయకాలంలో జరుగుతాయి.
అలాగే మీ మనసులో ఇష్టపడిన అంశం ఏదైతే ఉందో అది మీరు ఇష్టపడినటువంటి స్త్రీకి కానీ వ్యక్తికి కానీ తెలియపరచాలనుకున్నప్పుడు ఈ సమయకాలము 16వ తారీఖు మంగళవారం దశమి దాటిన తర్వాత ఏదైతే మీరు ఇష్టపడిన అంశం ఉందో అది కొంతవరకు మీ విషయాన్ని, మీ మనసులో ఉన్న ఇష్టాన్ని తెలియపరచడం మంచిదే. కానీ అది డైరెక్ట్గా కాకుండా ఏదైనా మీరు ఒక మెసేజ్ ద్వారాగో లెటర్ ద్వారాగో, అంటే మీరు ఇష్టపడుతున్న వారి మీద అనేటటువంటి మాటల ద్వారాగా వారికి అర్థమయ్యేటటువంటి విధంగా తెలియపరచడం మాత్రం మంచిది తప్ప ఇండైరెక్ట్గా మీరు విషయాన్ని పూర్తిగా బద్దలు కొట్టినట్టుగా మొహం ముందు చెప్పడం కూడా ఈ సమయకాలం అంత అనుకూలంగా ఉండదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచవచ్చు అనుకునేటువంటి అంశం ఉందో దాన్ని ఈ సమయకాలంలో మీరు పోస్ట్ పోన్ చేయటం మంచిది. ఎందుకంటే సహజంగా మీ ప్రేమకు మధ్య సమస్య పెద్దల నుంచి ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. కానీ ఈ టైంలో మేము ఇష్టపడుతున్నాము, ప్రేమించుకుంటున్నాము అని ఏదేదో మీరు పెద్దవాళ్ళని కన్విన్స్ చేయగలిగినటువంటి ప్రయత్నాలు చేస్తే అంతగా మీకు ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. దాని వలన మీరు తర్వాత ఏదైనా పెద్దవాళ్ళని కన్విన్స్ చేసే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వకపోవచ్చు. కాబట్టి ప్రస్తుత ప్రజెంట్ సమయకాలంలో ఇది మీకు అనువైన సమయం కాదు. కాస్త మీరు వెయిట్ చేయాలి, ఓపిక పట్టి ఆగాలి, చాలా మంచిది. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమలో ఇరువురు మధ్యన కొన్ని సమస్యలు రావటం, పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత విడిపోయే పరిస్థితులు ఎదురవటం, కానీ పెళ్ళై పిల్లలు కుటుంబం ఉన్నా కానీ పరస్త్రీలు పరవ్యక్తుల స్నేహాల వలన తర్వాత ఇరువురు మధ్యన కొంత వ్యతిరేకతలు, గొడవలు, ఒకరికొకరి సంబంధం లేకుండా జీవించేటటువంటి పరిస్థితులు. అలాగే ఏదైతే కొంతమంది కోర్టులని, గొడవలని, అత్తమామల వలనని, ఇంట్లో వాళ్ళ వలనని ఇరువురు మధ్య సౌఖ్యత కుదరక కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదురుపడుతున్నటువంటి వ్యవహారాలు ఏదైతే భార్యాభర్తల మధ్య ఉన్నాయో అవి ఈ మధ్యకాలంలో ఇంకాస్త పెరిగేదానికి, కొంతమంది ఆ సమస్యలను పెంచి పెద్ద చేసేదానికి, కలుసుకునేటటువంటి పరిస్థితులు వచ్చినా కానీ విడగొట్టేటటువంటి ప్రయత్నాలు కూడా కొంతమంది చేయగలిగే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఏది కూడా మీరు జడ్జిమెంట్కి కానీ తర్వాత ఆ సమస్యని సెటిల్మెంట్కి కానీ వెళ్ళటం ఈ సమయం కూడా మీకు అంత అనుకూలంగా కాదు. కాబట్టి కాస్త తొందరపడకుండా విషయాన్ని కాస్త నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుని వెళ్ళటం చాలా మంచిది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వలన కలిసేటటువంటి బంధాలు, అంటే ఒక్కొక్కరు పెళ్ళిళ్ళయ్యి కుటుంబాలు నలుగురు చెప్పగలిగిన వారే ఉండి కుటుంబ సభ్యులతో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలో ఉన్నటువంటి వారు కూడా వారి వారి జీవన ప్రయాణంలో తర్వాత కుటుంబ పరిస్థితుల వలన, లేదంటే భర్త ఉండి లేకపోవడం వలన, భార్య ఉండి లేకపోవడం వలన, వ్యక్తిగత కారణాల వలన, ఆర్థిక పరిస్థితుల వలన ఏదైతే కొంత అక్రమ సంబంధ బంధాలు ఏర్పరచుకొని దాని వలన కొన్ని మనశ్శాంతి పరువు ప్రతిష్టలు పోగొట్టుకొని వారిని విడిచిపెట్టుకోలేక వారి గురించి బాధపడుతూ ఎలా వారిని దగ్గర చేసుకోవాలో అర్థం కాక వేతన పడుతూ, లేదంటే అటువంటి పరిచయాల వలన కుటుంబీకులు బాధపడుతూ ఆ సమస్య నుంచి ఏ విధంగా అవరోధించాలో తెలియనటువంటి ఏదైతే మానసికమైన ఆందోళన ఉన్నాయో ఇటువంటి ఆందోళనలు ఈ సమస్యల నుంచి ఈ సమయకాలం కొంత బయటపడేటటువంటి విధంగా మీ మీ పరిస్థితి నుంచి కొంత మీరు తెప్పరిల్లుకునేటటువంటి విధంగా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే చాలామందికి విదేశాల్లో ఉద్యోగాల బతుకుదెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏర్పడేటువంటి కొన్ని ప్రేమలు, కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసేటువంటి ఉద్యోగాలు కానీ, గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో చేసేటటువంటి వివిధ పరిచయమైన ప్రేమలు ఏంటంటే అతి తక్కువ సమయంలో ప్రేమగా మారటము, ఆ తర్వాత వారు కొంత రిలేషన్లో ఉన్న తర్వాత ఉన్నట్టుగా ఉండి ఉన్న ఫలంగా సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, కలిసి వివాహం చేసుకుందాం అనుకున్నటువంటి పరిస్థితులు కూడా వేరే వాళ్ళ సంబంధాలు కుదరటము, వేరే వాళ్ళు పెద్దవాళ్ళు వేరే సంబంధాలు సెట్ చేయటము, వీరు మాకు పెద్దవాళ్ళ నుంచి అవ్వట్లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మాకు వద్దని చెప్పి పూర్తిగా వారిని అవాయిడ్ చేయటము, వీటి వలన బాధపడుతున్న స్త్రీ అయినా పురుషుడైనా వారిని ఎలా పొందాలన్నా అర్థం కాని పరిస్థితులు వేతన పడుతున్న అంశం ఏదైతే ఉందో దానికి తగినటువంటి కొద్దిగా సహకారము, ఆ అంశానికి తగినటువంటి సహాయము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దాంట్లో మీకు సహాయపడేటటువంటి వ్యక్తి వలన మీ అంతటా మీకు ఆ సమయం అనేది చేదగ్గరకు వచ్చి మీకు మీరుగా ఆ సమస్య నుంచి బయటపడగలిగినటువంటి మార్గము దొరుకుతుంది. కాబట్టి దాన్ని మీరు నిర్లక్ష్యంగా ఉండి ఏదో అయిపోయిందనేటువంటి బాధతో కాకుండా దాన్ని మీరు అవరోధించేటటువంటి ప్రయత్నము పూర్తిగా చేయగలిగితే తప్పకుండా ఆ సమస్య నుంచి మీకు బయటపడేటటువంటి దారి కూడా దొరుకుతుంది. అలాగే చాలామంది ప్రేమికుల మధ్య కలిసి ఉన్నటువంటి వారు విడిపోవటానికి కానీ, తల్లిదండ్రుల అనుకూలంలో ఉండి తప్పుదోవలు పట్టని వారిని కూడా తప్పుదోవలు పట్టించేటటువంటి కార్యక్రమాలు కానీ, కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు, కొన్ని శుద్ర ప్రయోగాలు, కొన్ని కొన్ని శుద్ర పూజలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా మారటము, మన మార్గంలో ఉండాల్సిన వారు మన మార్గంలో లేకపోవటము, కుటుంబ పరిస్థితుల విధానం అర్థం కాకపోవటం, తల్లిదండ్రుల వల్ల పిల్లలు, పిల్లల వల్ల తల్లిదండ్రులు వేదన పడి సమస్యల్లో పడేటువంటి పరిస్థితులు జరగడం జరుగుతుంది. ఆ తరహా సంబంధించి సమస్యలతో ఏదైనా బాధపడి ఆ సమస్యని ఏ విధంగా అవరోధించాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే 100% మీ సమస్యని కొద్ది రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.